నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో Action Corporate Services India Private Limited ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్న managing director Srinivas, general manager Shekhar, T fibre మరియు L&T ఆధ్వర్యంలో Action Corporate Services India Private Limited అనే సంస్థ సబ్ కాంట్రాక్ట్ తీసుకొని జీతాలు ఇవ్వకుండా దాదాపు 50 మంది జీవితాలతో సంస్థ ఆటలాడుతుందని, తమ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, దాదాపు 50 మందికి కలిపి సుమారు 20 నుంచి 30 లక్షల రూపాయలు రావాలని మరియు వాహనాల మెయింటెనెన్స్ అమౌంట్ 3 నెలలుగా ఇవ్వకుండా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, స్థానిక పోలీస్ స్టేషన్లో అట్టివారిపై ఫిర్యాదు చేయడం జరుగుతుందని, మీడియా పరంగా తమకు సహాయం చేయాలని, తమకు రావాల్సిన జీతాలను తమకు వచ్చే విధంగా చూడాలని కార్మికులు మీడియాను వేడుకున్నారు.
అని మీరు చెప్పేయండి మాతోటి. దాని తర్వాత మేము అఫీషియల్గా ఏం చేయాలో పోలీసు ద్వారానైనా కోర్టు ద్వారా అయినా ఏదో ఒకటి చేస్తాము. అయినా కానీ మీరు రెస్పాండ్ కాకపోతే మీవి ఇక్కడ ఉన్నాయి ఎంహెచ్క్యూలు, ఓఏడిఎంలు ఉన్నాయి, మిషన్లు ఉన్నాయి. ఆ మిషన్లో వైర్లు పీకేయడము లేదంటే ఏదైనా ఒకటి చేసి మేము ఆగుతాము. మీరు త్వరగా రెస్పాండ్ కావాలని మా యొక్క విజ్ఞప్తి.
పేరు రాజశేఖర్. నేను వెల్దండ మండల్ పెట్రోల్గా గత 7 నెలలుగా పనిచేస్తున్నాను.
వెల్దండ మండలం పనిచేస్తున్నాను.
ప్రముఖ కంపెనీ యాక్సాన్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్లో గత 7 నెలలుగా సర్వీస్లో ఉన్నాను.
యాక్సన్ సర్వీస్ కార్పొరేట్ లిమిటెడ్ అని
అలాగే నాతో పాటుగా నాగర్ కర్నూలు జిల్లాలో 50 మంది కార్మికులు ఉన్నారు.
50 మంది కార్మికులు ఉన్నారు.
ముఖ్యంగా మేము 17 మంది పెట్రోలర్సు, అదేవిధంగా 25 మంది హెల్పర్సు, 6 మంది స్ప్లైసర్సు,
25 మంది హెల్పర్స్, స్లైసర్స్ గత 2 నెలల నుంచి
మొత్తం కలిపి దాదాపు ఒక 50 మంది ఆన్ డ్యూటీలో ఉన్నాం. గత 2 నెలల నుంచి 3 నెలల వరకు మాకందరికీ శాలరీస్లో చాలా ఇబ్బందిగా అవుతుంది.
జీతాలు అసలు ఇవ్వడం ఎవరు
అసలు ఇవ్వడం లేదు.
ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వడం లేదు.
మా కంపెనీ హెడ్ అయినటువంటి ఎండి శ్రీనివాస్ సార్ గారు, అలాగే జేడి ఫణిశేఖర్ సార్ గారికి మేము పదే పదే ఎన్నిసార్లు కాల్స్ చేసినా కానీ వాళ్ళు రిసీవ్ చేసుకోవడం లేదు, రెస్పాండ్ అవ్వడం లేదు.
ఎండి శ్రీనివాస్, జేడి ఫణిశేఖర్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కంపెనీ చేసినామా లేదా పూర్తి మాకు
కంపెనీ అసలు రన్ అవుతుందా లేదా అనే ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఒక క్లారిటీ లేకుండా మేము గత 2 నెలల నుంచి శాలరీస్ లేక, జాబులు లేక రోడ్ల మీద తిరిగే పరిస్థితిలో ఉన్నాం.
అని చెప్పడానికి ఇవ్వలేదు.
ఫ్యామిలీస్, పిల్లలు, ఇలాంటి పరిస్థితులు ఆర్థికపరమైనటువంటి చాలా ఇబ్బందుల్లో ఎదుర్కొంటున్నాం.
అలాగే సదరు కార్పొరేషన్ అన్ని మండలాల్లో కొన్ని మండలాలు
నాగర్ కర్నూలు జిల్లాలోని అన్ని మండలాల పెట్రోలర్స్ పరిస్థితి ఇలాగే ఉంది.
కొన్ని మండలాలు
ఒక్కొక్క
మండలం
వెల్దండ మండల్ కానీ, మాడుగుల మండలం కానీ, అలాగే తిమ్మాజిపేట, ఊరుకొండ, కల్వకుర్తి, చారగొండ,
నాగర్కర్నూలు, ఊరుకొండ, కల్వకుర్తి, చారగొండ, ఇట్లా ఒక్కొక్క మండలం ఒక్కొక్క పెట్రోల్ రైతు ఇబ్బంది పడుతుంది.
ఈ విధంగా వంగూరు, అచ్చంపేట, ఉప్పునుంతల ప్రతి మండల పరిస్థితి ఇలాగే ఉంది. మా పెట్రోలర్స్ అలాగే మా ఎఫ్ఆర్ఏ టీమ్స్ అందరం కలిసి దాదాపు ఒక 50 మంది ఎంప్లాయ్మెంట్ పోయి గత 2 నెలల నుంచి
జీతాలు
ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో ఎదుర్కొని దాదాపుగా మా
30 లక్షలు.
శివకుమార్, నేను యాక్షన్ కంపెనీలో తాడూరు మండల్ పెట్రోలర్గా పనిచేస్తున్నాను. ఇది నాగర్ కర్నూలు డిస్టిక్లో టీ ఫైబర్ అనే నెట్ కనెక్షన్లో పనిచేస్తున్నాము. మాకు గత 3 నెలలుగా జీతాలు ఇవ్వకుండా వర్క్ చేయించుకొని మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే వెహికల్స్ పెట్టించుకొని, మా దగ్గర వెహికల్స్ పెట్టించుకొని వెహికల్స్ల పేమెంట్స్ కూడా ఇవ్వకుండా, డీజిల్స్ మేమే పోసి, డ్రైవర్లను మేమే పోసి, బండ్లను వెహికల్ నడిపిస్తే మాకు అట్టి డబ్బులు కూడా ఇవ్వకుండా మమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇటు విషయాన్ని టీ ఫైబర్ వాళ్ళు కానీ ఎల్ఎన్టీ వాళ్ళు కానీ వాళ్ళు యాక్షన్ కంపెనీ ద్వారా మాకు జీతాలు ఇచ్చేటట్టుగా మాకు సహకరించాలని, లేని ఎడల మేము ఎస్పీ లెవెల్లో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాము. ఇటు విషయాన్ని అందరికీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా మాకు రెస్పాన్స్ అవుతలేరు. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అప్పుల పాలయ్యి మేము రోడ్లపైన పడినాము. మాకు డ్యూటీలు కూడా లేకుండా చేసిర్రు. ఇటు ఇబ్బంది అనుకూలంగా మాకు సహకరించి మమ్మల్ని ఇబ్బంది లేకుండా చూడాలని కోరుచున్నాను. అంటే వాళ్ళు మాకు రెస్పాన్స్ ఇస్తలేరు కాబట్టి మీడియా ద్వారానన్నా మాకు న్యాయం జరుగుతుందనే ఆలోచనతోన మేము మీడియా వరకు రావాల్సి వచ్చింది.
మీకు ఇబ్బంది పెట్టేటోళ్ళు ఎవరు? ఎంత వాళ్ళ పేర్లు ఏమన్నా?
Srinivasu, action company MD Srinivasu, manager Panisekhar, వీరిద్దరూ ఒకరిపై ఒకరు దుబ్బుకొని మాకు ఎటువంటి న్యాయం చేయకుండా, పేమెంట్ చేయకుండా మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. మా ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదు. ఎవరు ఫోన్లు చేసినా కూడా 2 తారీఖు 3 తారీఖు అని డేట్లు పెంచుకుంటూ పోతున్నారు. మాకు జీతాలు కూడా లేక, ఇంకోటి మా డ్యూటీలు కూడా లేవు. లేనందున మేము రోడ్లపై పడవలసి వచ్చింది. అప్పుల పాలయ్యి చాలా ఇబ్బందుల పాలు అవుతున్నాము. మాకు ఇటు దానికి న్యాయం చేయగలరని మీడియా మిత్రుల దగ్గరికి వచ్చినాము.
మీకు సుమారు ఎంత ఉంటుంది? ఎంతవరకు అమౌంట్ రావాలి? నెల జీతం మీకు ఎంత ఉంటుంది ఒక్కొక్కరికి?
నాకు అంటే నెలకు వచ్చే జీతం 20,000 జీతము. నా వెహికల్ పేమెంట్స్ ఒక నెలకు వచ్చేసి 50,000. 2 వెహికల్స్ పెట్టిన 2 వెహికల్స్ నెలకు 1,00,000 రూపాయలు, నా జీతం 20,000. 3 నెలల నుంచి 3,60,000 రూపాయలు ఇవ్వకుండా
ఒక్కొక్కరికి.
50 మంది కార్మికులు.
మొత్తం 50 మందికి సుమారుగా 20 లక్షల వరకు అమౌంట్ ఇవ్వాలి. వాళ్ళు మాకు ఎటువంటి ఫోన్లు రెస్పాన్స్ లేకుండా నాగర్ కర్నూలు డిస్టిక్ వరకు అందరం పనిచేసే వాళ్ళకి ఎవరికి డ్యూటీలు లేకుండా మొత్తం 50 మందిని రోళ్ల పాలు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఓన్లీ నాగర్ డిస్టిక్ వరకే 50 మంది
నేను అచ్చంపేట మండల్ పెట్రోలర్ని, సిద్ధు సింగ్, నాగర్ కర్నూలు డిస్టిక్ మాది. టీ ఫైబర్ అనేది ఇంటర్నెట్ కనెక్షన్ అనేది గవర్నమెంట్ది, కానీ అది కాంట్రాక్టరు L&T, sub contractor ఆక్సాను. దాదాపు 3 నెలల నుంచి మేము బాగా వర్క్ చేసినాం. 7 నెలల నుంచి వర్క్ చేస్తున్నాం, జనవరి నుంచి. కానీ 3 నెలల నుంచి మాకు జీతాలు లేవు, ఏం లేవు. ఈ జీతాలు ఏంది ఏం కదా అని అడుగుదామని మేము ఒకరి తర్వాత ఒకరిని అందరం అడుగుతున్నాం. సూపర్వైజర్ కానీ, అంతగా ఆ పై అధికారులు, ఆ పై అధికారులు అందరినీ, ఎండీతో సార్ కానీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈ రోజు వస్తాయి మీకు, రేపు వస్తాయి అని ఇట్లా ఎక్స్టెండ్ చేసుకుంటూనే పోతున్నారు. కానీ యాక్చువల్గా ఏంది అసలు జీతాలు ఎప్పుడు వేస్తారు అనేది ఎవరు చెప్తలేరు. మా ఎండి సార్ కానివ్వండి, Srinivasulu sir, GD sir, Phanisekhar sir కానివ్వండి, ఎవరు కానీ సరిగ్గా రెస్పాండ్ కావడం లేదు. మేము ఎంత అడిగినా కానీ రెస్పాండ్ కావడం లేదు. ఇప్పుడు మేము చేసేది ఒకటే, ఫస్ట్ మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మా జీతాలు మాకు ఇవ్వండి. దాదాపు మేము నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్లో 50 మంది ఉన్నాం. 50 మందికి వాళ్ళకి వీళ్ళకి అందరికి కలిపి 20 నుంచి 30 లక్షల దాకా పేమెంట్ రావాలి. ఆ 20-30 లక్షలు అనేది చిన్న అమౌంట్ కాదు. ముఖ్యంగా మా పెట్రోలర్లకి 20,000 శాలరీ. 20,000 అనేది ఒక మిడిల్ క్లాస్, ఒక లో క్లాస్ వాళ్ళకి చాలా ఎక్కువ అమౌంట్. అది రాని 3 నెలల నుంచి జీతాలు రాకపోతే ఇంట్లో మమ్మల్ని ఏ విధంగా చూస్తారు? ఇంట్లో మమ్మల్ని రానిస్తలేరు. ఈ వేరే వర్క్ మాకు ఈ వేరే వర్క్ లేకుండా అయ్యింది. మాకు అసలు చాలా ఇబ్బంది అవుతుంది, ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మా అందరికీ దాదాపు 20-30 లక్షలు రావాల్సి ఉంది. అది ఖచ్చితంగా L&T వాళ్ళు, టీ ఫైబర్ వాళ్ళు కలిసి ఆక్సిజన్ ద్వారా మాకు ఇప్పించగలరని మనవి చేసుకుంటున్నాం.
రావాల్సిన అమౌంట్ దాదాపుగా 20 నుంచి 30 లక్షల మధ్యలో ఉంది. కావున దయచేసి సార్, మీరు ఎక్కడున్నా కానీ మేమందరం మీడియా ముందుకు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా L&T వాళ్ళు కానీ axon company tea fibre వాళ్ళు ఎవరైనా స్పందించి
ఎయిర్టెల్ కానీ టీ ఫైబర్ కానీ సహకరించాలి. tea fibre యాక్షన్ కంపెనీ నుంచి రికవర్ చేసి మాకు
తక్షణమే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రికవరీ చేసి మా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను మమ్మల్ని గురి చేయకుండా మాకు ఆ నిధులను తిరిగి ఇప్పించి మమ్మల్ని కొంచెం సహాయం చేసి మమ్మల్ని ఆదుకుంటారని మీడియా మిత్రుల ద్వారా మేము వచ్చి వేడుకుంటున్నాం.
మా జీతాలు మాకు.